నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం రుద్రారం గ్రామంలో నూతనంగా నిర్మించిన మున్నూరు కాపు సంఘం భవనాన్ని రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించిన మెదక్ ఎమ్మెల్యే mynampally రోహిత్ రావు. అనంతరం మున్నూరు కాపు సంఘం సభ్యులు ఎమ్మెల్యేకు ఘనంగా సత్కరించారు. మెదక్ ఎమ్మెల్యే mynampally రోహిత్ మాట్లాడుతూ ఎప్పుడూ ప్రజల సేవలో ఉంటారని, ఈ ఓపెనింగ్ నన్ను ఆహ్వానించినందుకు ఎంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు, సభ్యులు, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజిరెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ధనం మే.
అన్నా.
తిప్పి కొట్టండి. ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాక్షిశ్చరాష్ట్రం ధారయతాం త్వం. యా భరణేర్యా బలా పుష్పాయా పుష్పనే బృహస్పతి ప్రచోదాస్థానో చందగుమ్మస. ధర్మేంద్రాయ సోమ
పని లేదు మంది.
దీర్ఘమాయుష్మం ధారయతాం త్వం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. లక్ష్మీ దేవతాభ్యో నమో నమః. సర్వభూతేషు ధనరూపేణ సంస్థాం. కొంచెం పుష్పం తీయండి. యా దేవి సర్వ భూతేమకం సంతమకం హృదయ రక్షోద్భల్పాస్తే రక్షణాయం బ్రహ్మస్య పునీమయ హోతారం విశ్వవేద సంవత్సర సమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. లక్ష్మీదేవతాభ్యో నమో నమః. మంగళం భగవాన్ విష్ణు మంగళం పురుషోత్తమ మంగళం వాసుదేవాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఆనందకర్పూర మంగళాన్ దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. లక్ష్మీదేవతాభ్యో దండం పెట్టుకోండి. లక్ష్మీదేవ.
జరిగింది. 15 ఆగస్టు లోపల మొత్తం 2 లక్షల రుణమాఫీ కూడా చేసి చూపెడతామని చెప్పి మరి మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారంగానే మరి రుణమాఫీ కూడా మరి చేయడం జరిగింది. అంటే మనం గెలిచి 8 నెలలు కూడా కాకముందే 6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు ఇవాళ అమలు చేస్తా ఉన్నాం. కాబట్టి తప్పకుండా అన్ని గ్యారంటీలు కూడా అమలు చేస్తాం, అన్ని కష్టాలు కూడా తీరుస్తాం. ఇవాళ కొంతమంది దొంగలు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రాజీనామా లేదు, ఏం లేదు, పోయి అలా మలేషియాలో కూర్చున్నారు, పోయి మలేషియాలో కూర్చున్నారు. కాబట్టి నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మన ప్రజల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మనకు మంచి చేసే ప్రభుత్వం. కాబట్టి మీ అందరు కూడా మరి వచ్చే స్థానిక మన స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలి. ఎందుకంటే ఇప్పుడు ఇల్లు ఒకళ్ళది, వంటిల్లు ఒకళ్ళది అయితే నడుస్తుందా? కాబట్టి మీరు నన్ను గెలిపించారు, మరి నేను మంచి పని చేయాలంటే మరి నా కింద కూడా మంచిగా ఉండాలి. లేకపోతే ఇప్పుడు కింద మీరు ఆళ్ళని గెలిపించారు అనుకో, వాళ్ళు ఆగం చేసుకుంటే 5 ఏళ్ళు బాయ్, ఇక మనకు అభివృద్ధి ఏడవుతుంది? కాబట్టి మీ రుద్రారం గ్రామాన్ని అభివృద్ధి ఇంకా సేవా కార్యక్రమాల్లో ముందుంచే బాధ్యత నాది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి దానికి మరి ఇంతకుముందు మరి కొన్ని పీటీ రోడ్లు, సీసీ రోడ్లు, కమ్యూనిటీ హాళ్ళు, అంగన్వాడీ బిల్డింగ్, కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ కూడా అడగడం జరిగింది. అవన్నీ కూడా చేపించే బాధ్యత నాది. మళ్ళా ఎన్నికలు వచ్చే లోపల నేను ఓటు అడగకుండానే మీరు ఓటేసి గెలిపించే విధంగా నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మాటిస్తా ఉన్నా. కాబట్టి ఇంకొకసారి మరి మీ అందరు కూడా మరి నన్ను ఇక్కడికి పిలిచినందుకు, ఈ ప్రారంభోత్సవంకి మరి నన్ను ఆహ్వానించినందుకు ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ thank you, thank you. జై కాంగ్రెస్.